బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈ భూమి మీద ఊర్జ చాలా అద్భుతంగా ఉంది. సాక్షి బెన్ వీడియో. భూమి మీద ఇంకా ఎంత సమయం ఉంది, విశ్వ యుద్ధం నుండి ఎలా రక్షించాలి, రక్షించుకోవాలి మానవతను అనేటువంటి విషయం మూడో పార్ట్ ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నాము. పూర్తిగా భూమి మీద ఊర్జ అనుకూలంగా ఉంది. అందరి యొక్క సంకల్పం చాలా పవర్ఫుల్గా ఉంది. పరివర్తన అనేది ఆధ్యాత్మికత, సనాతన ఎంత పవర్ఫుల్గా ఉంటేనే అంత పవర్ఫుల్ అనుభూతి అవుతుంది. అందుకనే కదా కుంభమేళాకి దూర దూరం నుండి ఎంతోమంది వస్తూ చక్కటి దివ్యతను అనుభవం చేసుకుంటూ ఉన్నారు. అక్కడ అనుభూతి అవబట్టే ఎన్నో రియల్ రియల్గా శుద్ధంగా ఉంది అని మనసు లోపల భావన పెట్టుకున్నారు. లోపల సమర్పణ భావంతో ఆ స్థానానికి చేరుకున్నారు. పూర్తిగా కరెక్ట్గా పవిత్రత ఉన్న స్థానము కాబట్టి అక్కడంతా జనాభా నలభై నాలుగు రోజులు మరి ఇంత గొప్పగా జరుగుతూ ఉంది. నూట నలభై సంవత్సరాల తర్వాత జరిగింది అని అంటున్నారు. ఈ సమయంలో ఇంట్లో కూర్చోకుండా మరి ఎందుకు బయలుదేరుతున్నారు? ఇంట్లో ఉన్న కాడి నుంచి అశుద్ధ ఆలోచనలు, జీవితం అశుద్ధము, దీన్ని శు శుద్ధి చేసుకోవాలి అనుకుంటే శుద్ధీకరణ కోసమే ఇంట్లో కుదరదు, అది పాసిబుల్ కాదు. శుద్ధీకరణ జరగాలి అంటే, ఈ సంస్కారాలు పరివర్తన కావాలి అంటే మంచి భావనతోటి శ్రద్ధతోటి అక్కడ జోడించబడాలి. వాస్తవంగా శ్రద్ధతోటి ఉంటేనే మానవుడి లోపల పరివర్తన, పవిత్రత, సంస్కారము అనేది వస్తుంది. పవిత్రమైనటువంటి ఆలోచనలు వస్తాయి. జ్ఞానంతో ఇది సంభవం అవుతుంది. ఎంతెంత జ్ఞానము ఉంటూ ఉంటుందో అంత శుద్ధత్వాన్ని పొందగలుగుతారు. పరమాత్మ ఎడల సమర్పణ భావన ఉంటేనే ఆ యొక్క జ్ఞానం కూడా అబ్బుతూ ఉంటుంది. అప్పుడే మానవుడు సమర్పణ అని తేలిగ్గా చేయగలరు. లేకపోతే పరమాత్మ యొక్క కృప అందదు. మరి సమర్పణ భావము కాదు. అసలు భగవంతుడి యొక్క కృప అంత తేలిగ్గా అందుతుందా? పరమాత్మని కృప లభించిన తర్వాత వారికి జీవితమే మార్పు అనేది వస్తుంది. ఈ కలియుగంలో ఇది లాస్ట్ కుంభమేళ అంటూ ఉన్నారు. మహాకుంభమేళ, లాస్ట్ కుంభమేళ అని మరి చరిత్ర చెప్తుందా, భవిష్యవాణీలు చెప్తూ ఉన్నాయి లాస్ట్ దాని. ఎందుకు అంటే సమయం లేదని వాళ్ళ జ్యోతిష్కంతో ప్లానింగ్ వేస్తూ ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలకు సమయం లేదు అని ఎందుకు అంటున్నారు? ఇప్పుడు భూమి మీద అనేక ధర్మాలు, అనేక మతాలు సత్యం తెలుసుకుంటూ ఉన్నారు. సత్యత అనేది ఎక్కడ ఉంది? భక్తిలో సత్యత ఉంటే మరి ఇలా ఉంటుందా? సమర్పణలో సత్యత లేదు. దూరంగా మరి విషయము ఇవన్నీ కూడా క్వాలిటీ లేదు అసలు దేనిలో కూడా. ఏం చెప్తున్నాం అనుకోకండి, సత్యమే ఆలోచించాలి మనం. చిన్న మనము చోటి మోహ బడి బాత్ అంటే పిట్ట కొంచెము కోతగలం అనుకోకండి. ఎందుకంటే యథార్థ సత్యం చిన్నవాళ్ళు చెప్పినా వినాలి కదా. కాబట్టి ఇప్పుడు అంతిమ కుంభం మేళ ఎందుకన్నారు? మరి కలియుగం అయితే ఇంకా చాలా సంవత్సరాలు ఉందనుకుంటూ ఉన్నారు. ఇది నేను చెప్పటం కాదు, భవిష్యత్తులో పెద్ద పెద్ద మహాత్ములే చెప్తూ ఉన్నారు. తమ జీవితాన్ని బాగు చేసుకోండి. ఫస్ట్ టైం ఈ మాట అందరూ వింటూ ఉన్నారు. జ్ఞానంతో పరివర్తన అనేది తీసుకురావాలి. శ్రద్ధ లేకపోతే జ్ఞానం అనేది రాదు. సనాతన ధర్మాన్ని ఫాలో కండి. భక్తి తోటి జ్ఞానం మార్గంలోకి రండి. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అన్నది కరెక్టే కదా. శ్రద్ధతోటి అనుభూతి ఉంటే మీ కష్టాలు కూడా దూర దూరం అయిపోతూ ఉంటాయి. ఈ సమయం దివ్య శక్తులు పైనుంచి దిగుతూ ఉన్నాయి. దీని యొక్క ప్రభావం కూడా కనిపిస్తూనే ఉంది. మరి మనం చూస్తూనే ఉన్నాం. అంత శ్రద్ధతోటే గంగలో స్నానం చేస్తూ ఉన్నారు. అదే అమృత స్నా అమృత మయి అంటూ అమృతంలాగా శ్రద్ధ ఉంటుంది. జ్ఞానం యొక్క మాధ్యమంతో అది చేసినట్లయితే ఎంతో ఇంకా ప్రాప్తి అనేది లభిస్తుంది. మానవుల యొక్క మనసు పవిత్రంగా అవ్వటము, శుద్ధీకరణ కావటం కోసం శరీరంగా పవిత్రం అవ్వటం, మనసు పవిత్రత కావటము, శరీరం పవిత్రంగా ఉంటుంది అని కాదు. ఆరోగ్యం ఫస్ట్ మనసు పవిత్రం అవుతుంది, మనసు శుద్ధి అవుతుంది, అప్పుడు తనువు శుద్ధి అవుతుంది. అందుకే స్పెషల్ రూల్స్ అంటూ ఏమీ ఉండవు. మీరు శుద్ధమైన పవిత్రమైన మనసుతోటి స్నానం చేసి పూజ పాఠం పఠనం చేసినట్లయితే బిలీవ్ సిస్టమ్ తోటి మీరు నమ్మకంతో మీ మనసులోని శుద్ధత్వాన్ని పెట్టుకోండి. శరీరం కూడా శుద్ధిగా అవుతుంది. ఆలోచన మారితే వ్యవహారం మారుతుంది, దృష్టి మారితే సృష్టి మారుతుంది. ఆత్మ యొక్క శుద్ధత్వం కోసం తమ యొక్క పవిత్ర భావన చాలా అవసరము. ఇది చాలా గొప్ప విషయము. కుంభ మేళాలో జనాభా పెరగటం కాదు, వాళ్ళ యొక్క శ్రద్ధ పెరిగింది, భావన పెరిగింది, సనాతన ధర్మము దివ్యత్వం అర్థం చేసుకున్నారు. కుంభ అంటే ఏంటి?
శరీరంలోని తల భాగాన్ని కుంభ అంటారు. కుంభం అంటే కుండ అని తెలుసుకుంటారు. నేను ఆత్మని అనేటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవటం కుంభ స్థానము అదే. ఈ యొక్క ప్రభావం కూడా తెలుసుకోవాలి. దీని గురించి ఊర్జ అనుభవం ఇక్కడ చేసుకోవాలి తప్పనిసరి. ఒకవేళ మనము అక్కడ వెళ్ళకపోతే శ్రద్ధ మనకు తెలీదు కదా, శుద్ధత్వం ప్రాప్తించదు అని అనుకుంటారు. అయితే అసలైనటువంటి ఆత్మశుద్ధి పరమ జ్ఞానం ప్రాప్తించటంతో మనసు శుద్ధి అవుతుంది, ఆత్మ శుద్ధి కూడా ప్రాప్తిస్తుంది. ఆత్మ జ్ఞానం ప్రాప్తించటం అంటే బ్రహ్మ జ్ఞానము తమ ఇంట్లోనే తీర్థంగా తయారు చేసుకొని పరమాత్మ యొక్క కృపను, భగవత్ కృపను మనం పొందాలి. అప్పుడే జ్ఞానం అనేది అర్థమవుతుంది. మరి ఇక్కడ బేహద్ జ్ఞానం, పరమ దివ్య జ్ఞానము Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ ద్వారా, బాపూజీ హిందీ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అందుతూ ఉంది. విశ్వ కళ్యాణం కావాలి. మనమందరం కూడా పూర్తిగా తపస్సు చేయాలి. మన నిరంతర తపస్సు నడుస్తూ ఉంటే మనకు నిరంతరం కూడా వైబ్రేషను, ఆత్మ అనుభూతి అవుతూ ఉంటుంది. దివ్య యొక్క అనుభూతి అవుతుంది, శుద్ధమైన అనుభూతి అవుతుంది. పరస్పరంగా పరిస్థితులు మీ మీద ప్రభావం, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు మీ మీద ప్రభావం చూపవు. పరం శాంతి మంత్రం ఏదైతే బాపూజీ ఇచ్చారో దాన్ని మీరు అజపా జపం చేయండి. చుట్టుపక్కల వాయుమండలం మీ యొక్క సంకల్పంతో వాక్కుతోటి కూడా పరివర్తన అవుతుంది. వాయుమండలంలో ఇది నిండిపోతుంది. పరం శాంతి మాట్లాడటం బిగించేస్తే పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిల్ జాయేగా అనేటువంటిది ఏదైతే ఉంటుందో వాయుమండలం పర్యావరణ కూడా మారుతుంది, యుద్ధము ఆగిపోతుంది, అన్నీ కూడా సమస్యలు సమసిపోతాయి. కాబట్టి ఇది మీ అందరికీ కూడా మెసేజ్ అనుకోండి, హ్యాపీ నోట్ చేసుకోండి. ఇది ఎండ్ అంటే వ్యూవర్స్ కోసం మెసేజ్ ఇవ్వాలి కదా. కాబట్టి నేను మీ అందరికీ కూడా అంతిమ సందేశం ఇదే చెప్తున్నాను. మానవ జాతి పరివర్తన అవుతుంది, యుగ పరివర్తన, సృష్టి పరివర్తన అనేది జరుగుతూ ఉంది. జడ్జిమెంట్ అనేది ఎవరి దగ్గర లేదు. ఎప్పుడు ఎవరికి సమయం సమయం వస్తే సమయం బలీయమైనది అంటూ ఉంటారు. ఏదైతే మీ యొక్క జీవితం మరి భగవంతుడికి సమర్పణం, సత్యమైనటువంటి భక్తితోటి సత్యమైన సమర్పణ భావంతో ఉంటే, ఆడంబరం లేని భక్తి, నవధా భక్తితోటి స్వచ్ఛమైన మనసుతోటి చేస్తే పరమాత్మ కూడా మరి తృప్తి చెందుతారు, ఖుషి అవుతారు అంటారు. భక్తి ద్వారా జ్ఞానము అందిస్తారు, ఒక మార్గదర్శనం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, నా యొక్క కర్తవ్యం ఏంటి అని ఎవరికి వాళ్ళు తెలుసుకుంటే ఈ మానవ జీవితం యొక్క ధన్యతను పొందగలుగుతూ ఉంటారు. కాబట్టి మీ దగ్గర ఏ జ్ఞానాన్ని అనుసరిస్తున్నారో ఆలోచించండి. దీని గురించి విచార సాగర మథనం చేయండి. భలే మనము సాక్షాత్తు సాధు సంతు గురుకుల రూపంలో కూడా గురువు విద్య అనేది మనకెప్పుడు భారతీయ సనాతన ధర్మంలో ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనకు అదే రావాలి. డిజిటల్ ప్లాట్ఫామ్ అయిపోయింది, అందరూ కూడా దీని ద్వారా నేర్చుకుంటూ ఉన్నారు. అందుకని మేము కూడా దీని ద్వారానే సందేశం ఇస్తూ ఉన్నాము. మీ భవిష్యత్తు కాదు, మీ ఆత్మ జాగృతి అయితే భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మిథ్యా ప్రపంచము, జూటీ మాయా జూటీ కాయ. అయినా మీరు నిశ్చింతగా ఉంటూ ఉంటే తప్పకుండా పాజిటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి. ఏదో భవిష్యవాణి చెప్పారు, ఇది అంతిమ సమయము, అంతిమ కుంభమేళ అంటే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ యొక్క శుద్ధీకరణ చేసుకునే సమయం వచ్చింది అనుకోండి. శుద్ధ సాత్వికత స్థితిని మీరు పెట్టుకోండి, మంచి ఆలోచనలు చేయండి, సాంగత్యం మంచి వాళ్ళతోటి చెయ్యండి, సత్యత మార్గాన్ని అనుసరించండి. కొద్ది కొద్దిగా పరమాత్మ ఎడల సమర్పణ భావం ఉంటే మీకు దివ్య ఊర్జ లభిస్తుంది, పరమాత్మని యొక్క శక్తి కూడా లభిస్తుంది, పరమాత్మ నుంచి ప్రేరణ కూడా లభిస్తుంది. బుద్ధి అటు ఇటు భ్రమింప చేయకుండా, భ్రమించకుండా మీరు కూడా అటెన్షన్ పెట్టండి. కాబట్టి ఇంటెన్షన్ సెట్ చేసుకోండి. లేకపోతే బుద్ధి భ్రమిస్తుంది, మనసు భ్రమిస్తుంది, శరీరం భ్రమిస్తూ ఉంది. ఈరోజు ఉన్నటువంటి జీవితం రేపు ఉంటుందా? ఉండదు కదా. ఆత్మ కళ్యాణం కోసం జీవించాలి, విశ్వ కళ్యాణం కోసం జీవించాలి. కాబట్టి మీ ప్లాన్ అనుసారంగా మీరు చక్కగా స్థితిని తయారు చేసుకోండి. ఏ ఆపత్తి వచ్చినా కూడా ముందు మీరు స్వయం మీరు రక్షించుకోవాలి అంటే జ్ఞానమే ఆధారం, ఆత్మస్వరూపమే ఆధారము. మరి పూర్తిగా వృద్ధులైన తర్వాత పిల్లలుగా ఉంటే మనం ఏమి చేయలేము. సమయము వాతావరణము అనుకూలంగా ఉన్నప్పుడు చేయాలి అంటూ ఉంటారు. కాబట్టి విశ్వ కళ్యాణం కోసం ఆలోచించండి, విశ్వ పరివర్తన కోసం కర్మ చేయండి, సంకల్పం చేయండి, ఆత్మ జాగృతి కోసం అడుగులు వేయండి. స్వయం మీరు మేలుకుంటే అనేక ఆత్మల్ని మేలుకొల్పగలుగుతారు. విశ్వ జాగృతి అవుతూ ఉంటుంది.
దీని గురించి కొంచెం ఆలోచించి మీరు ఒక అడుగు ముందుకు వేయండి. పరమాత్మని యొక్క సాన్నిధ్యంలో మీ యొక్క జీవితాన్ని పండించుకోండి. పరమాత్మ జ్ఞానం వింటూ అందరికీ వినిపించండి. వేద శాస్త్రాల యొక్క అధ్యయనం చెయ్యాలి. ఏ గురువు, సాధు, సంత్, సత్యమైనటువంటి గురువు సాన్నిధ్యం కావాలి. ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువు సాన్నిధ్యం కావాలి. ఎందుకంటే ఇప్పుడు వాయుమండలంలో అనేక రకాల ఆడంబరాలు, అసత్యము, చూపులకి అట్టహాసము కనపడుతూనే ఉంది. సత్యము అనేది ఎక్కడా లేదు, చాలా దూరంగానే ఉందనుకోవాలి. కాబట్టి మే ఆత్మ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం కోసం, బ్రహ్మాండ జ్ఞానం కోసం మరి సరైన గురువుని ఎంచుకోండి. స్వపరివర్తన కోసం జ్ఞానాన్ని ఎంచుకోండి. కాబట్టి ఇది నేను లాస్ట్లో చెప్తున్నాను, వినాశనం కాదు పరివర్తన సమయము. సామూహిక ఊర్జా పెంచుకోవాలి. ఈ లక్ష్యాన్ని పెట్టుకోండి అందరూ. ఇదే సందేశం అని అనుకొని బాపూజీ మెయిన్ ఛానల్లో మీరు తెలుగు, హిందీ ఛానల్స్ ద్వారా మీరు జ్ఞానాన్ని పొందండి. సరైన మార్గం అనుసారంగా చక్కకుండా మంచి వీడియోలను ఫాలో చేయండి. సివిల్ వార్ కాదు, భారతదేశంలో సివిల్ వార్ అంటారు. మత కలహాలు, గుల గృహ కలహాలు ఇవన్నీ రావటానికి కారణం అజ్ఞానమే కదా, జ్ఞానం లేకపోవటం. అందుకనే వాటిని చూసి భయపడవద్దు, మానసికంగా కృంగిపోవద్దు. జ్ఞానాన్ని పట్టుకోండి, జ్ఞానంలో నడవండి, జ్ఞానమే జీవితంగా తయారు చేసుకోండి. జ్ఞానమే జీవితంగా అయినప్పుడు యోగం కుదురుతుంది. యోగంతో స్వపరివర్తన సంకల్పాలు వాయుమండలము వినాశనం యొక్క వైబ్రేషన్స్ని సమాప్తి చేయగలరు బేహద్ పిల్లలని బాపూజీ చెప్పనే చెప్పారు. భలే భూకంపాలు వస్తున్నాయి, ఎర్త్ క్వేక్ వస్తుంది. ఇదంతా కూడా మరి మానవులు మనం తయారు చేసుకున్నదే కదా పొల్యూషన్ వల్ల. కాబట్టి మీరు స్వపరివర్తన అయితే విశ్వ పరివర్తన అవుతుంది అని బాపూజీ చెప్పారు. ఈ యొక్క మాధ్యమంతో మేము మీ దగ్గర ఆధ్యాత్మిక ప్రచారం ప్రసారం ఇస్తూ ఉన్నాము. Thank you very much. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. పూర్తిగా మీ నోటిఫికేషన్ రూపంలో బాపూజీ వీడియోలను మీరు పొందగలుగుతారు. ధన్యవాదం. పరం మహాశాంతి, పరం మహాశాంతి, పరం మహాశాంతి. మానవ జాతిని ఉద్ధరించాలి. బేహద్ పిల్లలు మేల్కొలాలి, మేల్కొని జ్ఞాన మార్గంలో నడవాలి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.